Hello everyone, welcome back to Living Life. ఈరోజు నేను పిల్లోళ్ళకి చాలా చాలా ఫేవరెట్ అయిన ఒక స్నాక్స్ రెసిపీని అయితే తయారు చేస్తున్నాను. అదేంటంటే చిప్పలో చికెన్. చాలా బాగుంది కదా పేరైతే, నేనే కనుగొన్నాను. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దామా. దానికోసం ఒక బౌల్ తీసుకొని దాంతో వన్ కప్పు వరకు గోధుమ పిండి వేసుకొని దాంతో టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని అలాగే ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకొని ఈ మూడిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు మైదా పిండి కూడా వేసుకోవచ్చు. నేనేంటో ఈరోజు చాలా హెల్తీగా చేయాలి అనుకుంటున్నాను కదా, అందుకనేసి గోధుమ పిండి వేసాను అనమాట. ఇప్పుడు కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ మనకి చపాతీ పిండి లేదా పూరి పిండి లాగా గట్టిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టి దాంతో రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బదులుగా మీరు నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంతో ఒక కాల్ కిలో బోన్లెస్ చికెన్ని వేసుకొని అట్లే బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఈ విధంగా వైట్గా వచ్చి నీళ్లు రిలీజ్ అయితే చికెన్ అనేది కొంచెం గట్టిగా క్రిస్పీగా తయారవుతుంది. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఒక అర స్పూను పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడకబెట్టుకొని మధ్య మధ్యలో ఇట్లా ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ మూత పెట్టి మళ్ళీ దీన్ని బాగా ఉడకబెట్టుకోవాలి. ప్రాపర్గా మనకి చికెన్ ఉడికిన తర్వాతనే వెజిటేబుల్స్ కానీ అలాగే కారం పొడి ఇలాంటివి వేసుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, మనకి కలర్ అనేది కొంచెం చేంజ్ అయింది. ఈ మాత్రం కొంచెం బ్రౌన్గా వస్తేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగినది, పొడుగ్గా తరిగిన ఎర్రగడ్డలు, అలాగే సన్నగా పొడుగ్గా తరిగిన క్యారెట్ ముక్కలు వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి క్యారెట్ అనేది కొంచెం సేపు బాగా ఉడకాలి కదా, అందుకని మూత పెట్టి ఫ్రై చేసుకుందాం. ఇంకా దీంతో మీకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి. నేను తక్కువ వేసాననేసి మీరు ఇవే వేసుకోకండి, ఇంకా ఎక్కువ ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు సన్నగా పొడుగ్గా తరిగినది వేసుకుంటున్నాను. ఈ క్యాప్సికమ్ ముక్కలు మరీ మనం ఎక్కువ ఫ్రై చేస్తే మెత్తగా ఏదో పేస్ట్ లాగా తిన్నట్టు ఉంటుంది కదా. ఇప్పుడు కొంచెంగా కారం పొడి వేసుకుంటున్నాను, మొత్తం చిటికెడు చిటికెడు వేసుకుంటున్నాను. ఇప్పుడు గరం మసాలా అలాగే చాట్ మసాలా కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా, ఇవి మాత్రం మీరు స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇంకా దీంతో తెల్లగడ్డలు, అల్లము, green peas, sweet corn, cauliflower, cabbage, మీకు దొరికిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చండి. మీ పిల్లలు ఏం తినకుండా ఉంటారో అవన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు సన్నగా తరిగిన క్యాబేజీ వేసుకుంటున్నాను. ఇది మనకి ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు కదా, అందుకని లాస్ట్లో వేసుకుంటున్నాను. ఇంకా చివరిగా వచ్చి కొత్తిమీర ఆకు వేసుకొని ఇంకా ఒక స్పూన్ అంతా లెమన్ జ్యూస్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇంకా దింపేయడమే. ఈ విధంగా ఎప్పుడైనా స్నాక్స్ రెసిపీ చేసి పెట్టండి, మీ పిల్లలు మీతో పోటీగా తింటారు, అంత టేస్టీగా అంత హెల్తీ కదా. ఇప్పుడు మనకి ఈ లోపల స్టఫింగ్ అనేది చికెన్ రెడీ అయింది కదా, మనకి బయట గిన్నెలు కావాలి కదా, చిప్పలు. ఇప్పుడు మన చిప్పల కోసం ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాం కదా, దాన్ని ఇంకా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇట్లా చపాతీ పీట తీసుకొని దాంతో చిన్న చిన్నగా పూరీల్లాగా ఒత్తుకోవాలి. నేను ఇక్కడ గిన్నెలతో చేస్తున్నాను కదా, మీరు మీ ఇంట్లో గిన్నెలు లేకపోతే చిన్న చిన్న టీ గ్లాసులో అయినా ఈ విధంగా ట్రై చేయొచ్చు.
గ్లాస్లో చికెన్ అని పేరు పెట్టుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా తీసుకొని ఇట్లా చుట్టూ రోల్ చేసుకున్న తర్వాత కొంచెం బాగా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా చుట్టూ ఎక్స్ట్రా ఉన్న పిండి మొత్తం ఇట్లా కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు మొత్తం చేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. మీ ఇష్టం అండి, పేరుతో మనకి పని లేదు కదా, చిప్పలో చికెనో గ్లాస్లో చికెనో మీ ఇష్టం అన్నమాట. ఇప్పుడు వేడిగా ఉండే ఆయిల్లో ఈ గిన్నెలన్నీ పెట్టేసుకొని ఎంత పడితే అంత మనం బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేస్తేనే మనకి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది.
ఇది గోల్డెన్ కలర్లో మనం ఫ్రై చేయదంటే మాత్రం ఏదో చపాతీలు తిన్నట్టుగా నార నారుగా ఉంటుందండి. ఇట్లా గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. గిన్నెలే కదా అనేసి చేత్తో కనుక పైకి తీసారు తర్వాత చికెన్ సైజ్ అంతా మనకి చేత్తో బొబ్బలు లేస్తుంది. ఇట్లా పట్టకారం ఉంటే మనకి ఈజీగా పైకి అనేది తీసేయచ్చు. ఇప్పుడు చూసారు కదా, కొంచెం ఆరిన తర్వాత ఈజీగా గిన్నె నుంచి ఇది చాలా ఈజీగా రిమూవ్ అయితే అయిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలో మయోనీసు, ఇంకో గిన్నెలో టమాటా కెచప్ అయితే రెడీగా పెట్టుకున్నాను. అట్లా ఉత్తగా తింటే ఏం బాగుంటుంది చెప్పండి. దీనికి ఇంకొంచెం యాడ్ చేస్తే చాలా బాగుంటుంది కదా. ఒక పక్క అయితే నేను కెచప్పు, ఇంకో సగంకి అయితే నేను మయోనీస్ అయితే రాస్తున్నాను. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది కదా, ఏదో పెయింట్ వేసినట్టు ఉంటుంది కదా, తింటే కూడా అంతే బాగుంటుంది. ఈ చిప్పలకి క్లీన్గా మనం ఇట్లా పెయింట్ పూసాం కదా, ఎర్ర కలరు అలాగే తెల్ల కలరు. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసి పెట్టుకున్న తర్వాత ఖాళీగా ఎందుకండి ఉంచుతాము, దీంతో మనం ఫ్రై చేసుకున్నాం కదా చికెన్ అలాగే వెజిటేబుల్స్ ఇవన్నీ వేసుకుని నింపేస్తాం. ఇంతేనండి, మనకి చికెన్ చిప్పలు రెడీ అయ్యింది. చాలా టేస్టీగా ఉంది, చాలా క్రంచీగా ఉంది. ఈసారి మీరు కూడా ట్రై చేయండి. I hope మీకు నచ్చింది అనుకుంటూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Okay, tata, bye.